జోహార్ సాబ్జీ గారికి జోహార్, జోహార్. జోహార్ సాబ్జీ గారికి జోహార్, జోహార్. జోహార్ సాబ్జీ గారికి.
రూపాయల వేతనాన్ని పరిష్కరించాలి. ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్ల సమస్యలను పరిష్కరించాలి. ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్ల సమస్యలను ఇవ్వాలి. రిటైర్మెంట్ ఫండ్ 10 లక్షల రూపాయలు. అంగన్వాడీ టీచర్ల సమస్యలను పరిష్కరించాలి. ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్ల సమస్యలను ఇవ్వాలి. ప్రతి నెల 26,000 రూపాయల వేతనాన్ని ఇవ్వాలి. ప్రతి నెల 26,000 రూపాయల వేతనాన్ని.
నా పేరు కారం రాఘవ, అఖిల భారత రైతు సంఘం జిల్లా కమిటీ సభ్యుడిని, AIKMS జిల్లా కమిటీ సభ్యుడిని. రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత 5 రోజుల నుంచి ధర్నాలు చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవటం లేదు. ప్రధానంగా వాళ్ళు కోరేది గొంతుకమ్మ కోరికలు ఏమి లేవు. సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో వాటిని అమలు చేయమని ఈరోజు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం నిన్న చర్చకు పిలిచి చర్చల్లో కూడా ఎటువంటి నిర్ధారణ తేల్చుకోకుండా మేము అంగీకరించాము, మళ్ళీ వచ్చే మేము మళ్ళీ మా ప్రభుత్వం ఏర్పడితే తప్పనిసరిగా అప్పుడు మేము అంగన్వాడీ సమస్య మేము పరిష్కరిస్తామని చెప్పటం అనేది.
అంతేకాకుండా అంగన్వాడీ టీచర్లంతా కూడా సమ్మెలో ఉంటే నిస్సిగ్గుగా సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సెంటర్లో తాళాలు పగలగొట్టి మరి అక్కడ పిల్లలకి భోజనాలు పెడుతున్నామని చెప్పేసి వాలంటీర్లని ఏర్పాటు చేసి అత్యంత దుర్మార్గమైనటువంటి ఘటనలకి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాల్పడుతూ ఉంది. వాళ్ళు కోరేది గొంతెమ్మ కోరికలేం కాదు, వాళ్ళ శ్రమ దోపిడీని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం దోచుకుంటా ఉంది. మినీ సెంటర్ల పేరుతో టీచర్లు వేధిస్తూ ఉన్నారు, పెద్ద సెంటర్ల పేరుతో టీచర్లు వేధిస్తూ ఉన్నారు. వాళ్ళు కనీసం తల్లిదండ్రులు పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లో విడిచిపెట్టి వెళితే సాయంత్రం వరకే తల్లిగా బాధ్యత తీసుకొని అంగన్వాడీ టీచర్లు వాళ్ళని కంటికి రెప్పలా కాచి కాపాడి మళ్ళీ వాళ్ళ పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే అంగన్వాడీ టీచర్ల సమస్యను తక్షణమే పరిష్కరించాలి. వాళ్ళు ఏవైతే న్యాయమైన డిమాండ్లు అడుగుతా ఉన్నారో 26,000 రూపాయల వేతనాన్ని ఇమ్మని అడుగుతా ఉన్నారు. అట్లా కాకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అమలు చేయమని అడుగుతా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు Andhra Pradesh anganwadi workers and helpers union నిరవధిక సమ్మె ప్రకటించిన మన జగన్ ప్రభుత్వం ఎంతవరకు స్పందించుకోవడం చాలా బాధాకరం. ఇంతకుముందు ఏదైతే హామీలు ఇస్తామని జగన్ ప్రభుత్వం అంటే పాదయాత్రలో ఏవైతే హామీలు ఇస్తానని చెప్పారో అది ఇవ్వకోకుండా వీళ్ళు వారం రోజులు ఒక 5 రోజుల నుంచి సమ్మె చేస్తున్నా పట్టించుకోకుండా, ఒక్క అధికారి కూడా పట్టించుకోకుండా చేయడం అనేది చాలా బాధాకరం.
ముఖ్యంగా అంగన్వాడీలకి 26,000 జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అలాగే చిన్న హెల్పర్లు, చిన్న అంగన్వాడీ సెంటర్లు ఏమవుతున్నాయో ఈ మెయిన్ హెల్త్ సెంటర్లుగా పరిగణలోకి తీసుకోవాలని కోరుకుంటూ జనసేన తరఫున మేము డిమాండ్ చేస్తాం.